Congratulation seventeen millions viewers Volga video.
Present Dil Raju గారు ఎఫ్‌డిసి చైర్మన్‌గా ఉన్నారు. ఇండస్ట్రీ గురించి ఆయన ఏమైనా ఆలోచించే అవకాశాలు ఉన్నాయంటారా?
యాక్చువల్గా మా everybody is very happy at that.
హ్మ్.
కారణం ఏంటంటే ఆయనకు ఒక విజన్ ఉంది, ఒక విజన్ ఉంది మనిషి.
హ్మ్.
ఇండస్ట్రీలో ఒక కిలోమీటర్ ఇండస్ట్రీ అనుకుంటే ఎవ్రీ స్పాట్లో ఎక్కడ హోల్ ఉంది, ఎక్కడ వీక్ ఉంది, వీక్గా ఉంది, ఎక్కడ అప్ అండ్ డౌన్ ఉంది, ఎక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంది ఆయన చేస్తాడు ఎవరికి తెలియదు. అంటే గవర్నమెంట్ కూడా ఏం చేయాలంటే whatever efforts he is doing he will do.
హ్మ్. హ్మ్.
Government should stand behind him hundred percent and full fledged board should be appointed.
Okay.
పదమూడు మంది బోర్డు మెంబర్లు ఉండాలి.
హ్మ్.
ఒక చైర్మన్ అపాయింట్ చేస్తే సుఖం లేదు. ఆయన ఒకటి పాపం ఎంత కష్టపడతాడు.
అంతే. వెనక నుంచి సపోర్ట్ కూడా ఇవ్వాలంటారు.
ఒక ఇంతకుముందు బోర్డులు ఉండేవి, ఆశేష్ గారు ఉండగా, మురళీమోహన్ గారు ఉండగా, ఒక ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ బోర్డు ఉండేది.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ కలిసి కూర్చొని ఒక నిర్ణయానికి వచ్చేవాళ్ళు.
హ్మ్.
అట్లా government should immediately appoint a board, then Dil Raju can do wonders because he's having vision.
హ్మ్. Yes. Yes.
జనరల్గా ఇంతకుముందు పొలిటికల్ చైర్మన్ వేసేవాళ్ళు కొన్ని చోట్ల, వాళ్ళు మన మనవాడు సంబంధం లేదు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కాదు, లేదు వాళ్ళ వాళ్ళ కోటా ఇవ్వాలి వాళ్ళకి ఇచ్చేవాళ్ళు.
హ్మ్. ఓకే. హ్మ్.
కానీ అదృష్టం కొద్దీ ఇక్కడ సినిమా ఇండస్ట్రీ వాళ్ళే వేసింది తెలంగాణ గవర్నమెంట్ చైర్మన్గా.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు కూడా రామ్మోహన్ రావు గారు ఉంటే, రామ్మోహన్ రావు అంటే పుసులు రామ్మోహన్ రావు ఆయన.
అదే.
ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళని వేస్తే ఆ కష్టాలు వాళ్ళకి తెలుస్తాయి, బయట వాడికి ఏం తెలుస్తాయి.
ప్రొడ్యూసర్‌గా సినీ రంగంలో చాలా వరకు పని చేశారు. సినిమా రంగం ఆహ్,
అంటే ప్రొడ్యూసర్గా నేను చాలా పనిచేయలేదు కదమ్మా, నేను చేసిన చాలా చిల్డ్రన్ సినిమాల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాను. I I'm definitely I'm successful in that.
children సినిమాల మీద concentration చేశారు. హ్మ్.
But one thing cinema industry గురించి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, before investing one rupee also
హ్మ్.
or one crore, ఈ ప్రాజెక్ట్ మనం చేయొచ్చా లేదా, దీనికి మార్కెటింగ్ ఛాన్సెస్ ఎంత ఉంటాయి చూసుకొని చేయాలి.
హ్మ్.
ఇంతకుముందు చేసేవాళ్ళు. ఇప్పుడు సినిమా రిలీజ్ చేస్తాము, బాగా సినిమా చేస్తాము, థియేటర్కి వెళ్తుంది, ఆ థియేటర్ ఆడకపోతే they are blaming public or they are blaming O T T.
హ్మ్. హ్మ్.
నీ సినిమా నువ్వు సరిగ్గా చేయకుండా పబ్లిక్ ఎందుకంటావు? పబ్లిక్ నీ బంధువులు కాదు, అసలు నీ ప్రొడ్యూసర్ కూడా వాడు అసలు ఆడియన్స్ అసలు పట్టించుకున్నా పట్టించుకోరు.
హ్మ్.
బాగుంటే చూస్తారు, లేకపోతే గమ్మున ఉంటారు.
పక్కన పెట్టేస్తారు.
పక్క వాడికి కూడా చెప్పరు బాగాలేదని.
<chuckles> అదే. అదే.
బాగుందా అన్నాం అనుకోండి పర్వాలేదు అంటారు, బాగుం బాగాలేదంటారు, బాగుంది అంటారు, పర్వాలేదు అంటారు.
హ్మ్. హ్మ్.